నీళ్ళల్లో ప్రయాణం అంటే చాలామందికి సరదా. అది కూడా అత్యంత విలాసవంతమైన క్రూయిజ్లో అయితే ఆ ఆనందం ఒక రేంజ్లో ఉంటుందనే చెప్పొచ్చు. తాజాగా ప్రపంచంలోనే అతిపెద్ద క్రూయిజ్ అందుబాటులోకి వచ్చింది. అదే Icon of seas. దీని ఖరీదు ఏకంగా 17,000 కోట్ల రూపాయలంటే ఇది ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు. Icon of seas గా పిలిచే ఈ క్రూయిజ్ను రాయల్ కరీబియన్ ఇంటర్నేషనల్ డెవలప్ చేసింది. 365 మీటర్ల పొడవుండే ఈ క్రూయిజ్లో ఏకంగా 20 డెక్లు ఉంటాయి. ఇందులో ఒకేసారి 10,000 మంది ప్రయాణించవచ్చంటే ఈ క్రూయిజ్ ఎంత భారీ సైజులో ఉంటుందో ఊహించుకోవచ్చు. ఈ క్రూయిజ్లో 40కి పైగా రెస్టారెంట్స్, బార్స్, లాంజ్లు ఉంటాయి. ఇందులో ప్రయాణం కూడా ఖరీదైన వ్యవహారమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ క్రూయిజ్లో ప్రయాణించాలంటే కనీస టికెట్ ధరే 1,40,000 రూపాయలు. గరిష్టంగా ఒక్కో టికెట్పై ప్రయాణికులు 2.21 లక్షల రూపాయలు చెల్లిస్తే ప్రీమియం సౌకర్యాలతోటి క్రూయిజ్ టికెట్ను పొందొచ్చు. ఈ క్రూయిజ్ ఎల్పిజితో నడుస్తుంది. దీనిపై పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దీనివల్ల గాలిలోకి మిథైన్ చేరుతుందనేది వీరి ఆందోళనకు ప్రధాన కారణం. ఈ క్రూయిజ్లో ఏకంగా 40 చోట్ల డైనింగ్ సౌకర్యాలు ఉంటాయి. దీన్ని కదిలే విలాసవంతమైన మెగా రిసార్ట్గా పిలుస్తున్నారు. అమెరికాలోని మియామి నుంచి ఈ క్రూయిజ్ జనవరి 27న బయలుదేరింది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో విలాసవంతమైన క్రూయిజులుండగా ప్రపంచంలోనే అతిపెద్ద క్రూయిజ్గా Icon of seas అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. Please subscribe TGTV.